P4 కార్యక్రమంలో సీఎం చంద్రబాబు కూడా భాగస్వాములయ్యారు. సొంత నియోజకవర్గం కుప్పంలో 250 కుటుంబాలను దత్తత తీసుకుంటున్నట్లు ప్రకటించారు. పేదరికంపై పోరులో తనతో పాటు కుటుంబ సభ్యులు భాగస్వాములు అవుతారని చంద్రబాబు వెల్లడించారు. గ్రామం యూనిట్గా మార్గదర్శులను అన్వేషించాలని అధికారులకు దిశానిర్దేశం చేశారు.
P4 కార్యక్రమంపై ముఖ్యమంత్రి చంద్రబాబు సచివాలయం నుంచి అధికారులు, ప్రజాప్రతినిధులతో వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. ఎమ్మెల్యేలు, జిల్లా కలెక్టర్లు, నియోజకవర్గ స్పెషల్ ఆఫీసర్లు కాన్ఫరెన్స్లో పాల్గొన్నారు. I am మార్గదర్శి క్యాప్షన్తో రూపొందిన P4 లోగోను సీఎం ఆవిష్కరించారు. సంబంధిత బ్యాడ్జ్ను అధికారులు సీఎంకు అందించారు. కుప్పంలో 250 బంగారు కుటుంబాలను దత్తత తీసుకుంటున్నట్లు చంద్రబాబు ప్రకటించారు. ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగువారందరినీ P4లో మమేకం చెయ్యాలన్న సీఎం గ్రామాన్ని యూనిట్గా తీసుకుని ఆ ప్రాంతానికే చెందిన ఎన్ఆర్ఐలు, పారిశ్రామికవేత్తలు స్థానిక బంగారు కుటుంబాలను దత్తత తీసుకునేలా చూడాలని అధికారులను ఆదేశించారు. కార్పొరేట్ సంస్థలు కలిసి వచ్చేలా సమన్వయం చేసుకోవాల్సిన బాధ్యత జిల్లా కలెక్టర్లదేనన్నారు. బంగారు కుటుంబాల ప్రాధాన్యతలపై చేపట్టిన సర్వేను ఆగస్టు 10లోగా పూర్తి చేయాలని, ఆగస్టు 15 నాటికి 15 లక్షల బంగారు కుటుంబాలను మార్గదర్శులు దత్తత తీసుకునేలా చూడాలని నిర్దేశించారు. ఇప్పటిదాకా 5,74,811 బంగారు కుటుంబాలను దత్తత తీసుకోగా 57,503 మంది మార్గదర్శులుగా నమోదు చేసుకున్నారని, మొత్తం లక్ష్యం నెరవేరాలంటే మరో 2 లక్షల మంది మార్గదర్శుల అవసరం ఉందని అధికారులు సీఎంకు వివరించారు. పల్నాడు జిల్లా నుంచి అత్యధికంగా బంగారు కుటుంబాలను దత్తత తీసుకోగా విశాఖపట్నం జిల్లా ఈ విషయంలో చివరన ఉందని వివరించారు. P4కి భాగస్వాములుగా వ్యవహరిస్తున్న KPMG, Milap, Tammada, Bhavya, Bargo, project deep సంస్థలు మరింత కీలకంగా వ్యవహరించాలని ముఖ్యమంత్రి సూచించారు.